జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు జనసేన జిల్లా నాయకులు తుంగ రమణయ్య ఆధ్వర్యంలో కడపలోని విశ్వప్రగతి చిట్ ఫండ్స్ కార్యాలయం వద్ద నిర్వహించారు. చిరంజీవి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యువత అధ్యక్షుడు రంజిత్ కుమార్తో పాటు పలువురు జనసేన నాయకులు పాల్గొన్నారు. జనసేనాని స్ఫూర్తితో ప్రజలకు మరింత సేవ చేయాలని తుంగ రమణయ్య అన్నారు. పలు సామాజిక కార్యక్రమాలను నిర్వహించారు.
అందరికీ నమస్కారం. కడప జిల్లా కడప టౌన్ అభ్యర్థి రమణయ్య. ముఖ్యంగా ఈరోజు మా జనసేన అధినాయకుడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్య ఐశ్వర్యంగా ఉన్నత పదవులు అధిరోహించాలని ఆ దేవుణ్ణి ప్రతిరోజు నిత్యము ప్రార్థిస్తున్నాము. అలాగే జన సైనికుల తరపున, కడప ప్రజల తరపున, ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారికి. డిప్యూటీ సీఎం డైనమిక్ హీరో మా పవన్ సార్ ఇంకా ఎన్నో జన్మదిన చేసుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఈరోజు కడప టౌన్లో అన్నదాన కార్యక్రమాలు కానీ, కేక్ కటింగ్లు కానీ, అలాగే రిమ్స్లో పోయి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఈరోజు. ఇక ఈ కడప టౌన్లో 50 డివిజన్లో పల్లి పల్లిలో ఒక పండగ వాతావరణంలో మా పవన్ కళ్యాణ్ బర్త్డే జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే వినాయక చవితి పోయి 3 రోజులు అవుతున్నా కూడా ఇప్పుడు మాకు పండగ వచ్చినంత ఆనందంగా మేము డిప్యూటీ సీఎం జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. ఇంకా కూటమి ప్రభుత్వము ఇలాగే బాగా పరిపాలన చేయాలని, మా పవన్ సారు తొందరలో సీఎంగా చూడాలని మా కోరిక. ఇది నా వ్యక్తిగత కోరిక, సీఎంగా చూడాలని. ఈ పవన్ సార్ వెంట మేము అన్ని వేళలా అడుగులో అడుగై ఆయన వెంట ఉంటామని తెలియజేస్తున్నాం. మళ్ళా ఒకసారి కడప ప్రజల తరఫున జన్మదిన శుభాకాంక్షలు. జై జనసేన. తుంగా రమణయ్య.